హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. వంకాయ చికెన్ అండి. అర కేజీ వంకాయలు, అర కేజీ చికెన్ను కడిగి తీసుకోవాలి. కోసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకొని, నూనె హీటెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని వేగనివ్వాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న స్పూను పసుపు వేసుకొని ఉల్లిపాయను ముక్కలను వేగనివ్వాలి. చికెన్ని కూడా వేసుకోవాలి. వంకాయ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. కాసేపు మగ్గనివ్వాలండి. వంకాయ చికెన్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం వేసుకోండి. కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. మీరు అలా వేసుకోండి. కలుపుకొని మగ్గనివ్వాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. చిన్న స్పూను మసాలా పొడి, కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. వంకాయ చికెన్ కర్రీ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. Thank you.